అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పర్ఫెక్ట్గా రౌండ్ ఫిట్టింగ్ బాగా వచ్చేలాగా నేను బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. రెండు కూడా మన స్టైల్లో కట్ చేసి మన స్టైల్లో కుడితేనే మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఫ్రంట్ వచ్చేసి చూసారు ఎంత చక్కగా రౌండ్ అనేది వచ్చిందో. సో వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టేసి జాయిన్ చేసుకున్నాను. మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా కుట్టేశానండి. ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా రావాలన్నమాట షోల్డర్కి తిన్నగా. నెక్స్ట్ వచ్చేసి ముందుగా నేను షేప్ బెల్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది ఎలా కుట్టాలంటే ఫస్ట్ షేప్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పెట్టుకుని కట్ చేసుకుని కుట్టుకోవాలి. రెండోది ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని కుట్టుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. చాలా వీడియోస్ చెప్పాను కదా, ఈ వీడియోలో మెయిన్ మెయిన్ టాపిక్స్ అయితే కవర్ చేస్తానండి. తర్వాత హ్యాండ్స్, ఒక హ్యాండ్ చూపిస్తాను, రెండో హ్యాండ్స్ మీరే కుట్టేసుకోండి. ఫస్ట్ ఈ హ్యాండ్కి సైడ్కి అతుకులు పడతాయి కదా, అందుకని చెప్పేసి నేను కటింగ్లోనే కట్ చేసేసి పెట్టేసుకున్నాను. పీసెస్ అనేవి హ్యాండ్ కరువు దగ్గర మిగులుతాయి అన్నమాట. ఇలా కుట్టుకున్న తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత రెండోది కూడా అంతేనండి. ఇలాగా నీట్గా ఇలా పెట్టేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ను పెట్టేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు ఒరిజినల్ క్లాత్ అనేది మన వైపుకి సీదా ఉండాలి. దీనిపైన అతుకులు వేసిన ఉల్టా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మీదే కుట్టు పడాలన్నమాట. అయిపోయిందండి ఇది కూడా. ఇలాగ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఇలాగా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ దీనిపైన పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇవన్నీ అతుకులు అన్నమాట. తర్వాత ఇంకోటి కూడా అంతేనండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండోది కూడా అంతేనండి, రెండోది కూడా సేమ్ అలాగే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. రెండో హ్యాండ్ కూడా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలాగ హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోండి. సో రెండు హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా కావాలి. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. రెండోది కూడా అంతే, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేయండి. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న షేప్ బెల్ట్ ఉంటుంది కదా, దీన్ని కింద పెట్టేసుకుని పైన వీడియోలో చూపించినట్టు కుట్టు వేసేసేయండి. నేను ఓవర్లాక్ చేసుకుంటాను, మీ దగ్గర ఓవర్లాక్ లేకపోతే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే కుట్టేయచ్చు. ఇలా పైన పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి వేసుకోవాలన్నమాట. వీళ్ళకి అలాగే ఉంది. ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి. మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకోండి. ఇలాగా మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్. ఇటు సైడ్ కూడా అంతే. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ నాకు కొంచెం అతుకు పడుతుంది, ముందుగానే చూసుకోవాలండి, లేదంటే ఇంకో డబల్ పని అవుతుంది అనమాట. దీన్ని కూడా మళ్ళీ ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండూ తీసుకోవాలి. ఇక్కడ అడుగులో పెట్టేసేయండి, అడుగు భాగంలో ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు జాయిన్ చేసేసుకోవాలి ఇదంతా కూడాని. మనం ఇక్కడ జాయింట్ అనేది పొడిగించుకోవాలన్నమాట, మనకు అతుకు పడింది కదా. తర్వాత ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. పొడుగు వచ్చేసి నాకు జాయింట్ పడుతుంది. ఇలా పైన పెట్టేసుకోండి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఈ టిప్ అనేది. కరెక్ట్గా ఈక్వల్గా పట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మీకు ఎంత అయితే పట్టి జాయిన్ చేయడానికి ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసేయండి. ఈ కూర ఉన్న క్లాత్ని తీసుకోండి. నాకు పొడుగు తక్కువైందని చెప్పేసి జాయింట్ వేసేసాను. ఇలా పైన పెట్టేసుకోండి. ఇలా పైన పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి మార్కింగ్ వేసేసుకుంటే మీకు నడుము లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. తర్వాత పైపింగ్ వేసుకోవాలి. షార్ట్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి స్ట్రైట్గా కుట్టు వేసుకుని తర్వాత షోల్డర్ వైపుకి లైట్గా స్లోపిస్తూ చంకలోకి కలిపేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు నేను పైపింగ్ కూడా వేసేసానండి. నెక్స్ట్ షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను పైపింగ్ అనేది ఎలా కుట్టుకోవాలి ఏంటనేది, మీకు ఈజీగా అర్థమైపోతుంది.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని రఫ్ ఇచ్చేసేయండి. కొంచెం ఐరన్ చేసుకోవాలండి, అలా ముడతల కింద ఉండదన్నమాట. ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉంటాయి కదా, కరెక్ట్గా హ్యాండ్ మిడిల్లో ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ రావాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, ఆ తర్వాత ఆపోజిట్ వైపు కుట్టిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కరెక్ట్గా కుట్టుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. అటువైపు కూడా కుట్టు వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని అటువైపు కూడా ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా కరెక్ట్గా ఇలాగా కొంచెం ఎగస్ట్రా ఏమైనా క్లాత్లు అవి ఉంటే కట్ చేసేయండి, సరిపోతుంది. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి arm loose, hand loose, arm loose, నడుము దగ్గర కూడా అంతే. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా కరెక్ట్గా. ఇప్పుడు సైడ్ కూడా కుట్టు వేసేసేయండి. ఈ సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేసేయండి, సరిపోతుంది. అంతేనండి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే, కరెక్ట్గా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం మూడింటిని. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోండి, సరిపోతుంది. సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా నీట్గా కుట్టేసేయండి ఇలాగా. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Cutting video కూడా ఉంది, చూడండి.